ఆ, ఆ, ఆ.
అవనా ఏమన్నా పక్క పెట్టు కానీ ఎంత తీసుకురే?
నీ అవ్వ వాళ్ళు వాళ్ళు పదిహేను వందలు అడిగిరు కానీ నేను పన్నెండు వందలు ఇచ్చిండ్రా.
అబ్బా
నేను లీటర్ రాసుకున్నారా, ఆ జేబులో పెట్టుకోపోదాం అనుకున్నా. ఆగమామల లీటర్ ఇంటికంటే మర్చిపోయినా, అది చూసినట్టుంది.
మరి మళ్ళీ ఎడిపోకోవాలి, నువ్వే చెప్పినావురా నువ్వే చెప్పినావురా నా మీద ఎడబడుతుంది.
నువ్వు కనబడ్డావు కదా, నువ్వే ప్రేమ అనుకున్నా.
అయితే కానీ మీ అవ్వ పోను కానీ ఇప్పుడు వాళ్ళ ఓయో రూమ్ కదా, కాయలు అడుగుతారు కానీ
ఆ, ఆ, ఆ. కారట్లు గిట్ల అడుగుతారు కానీ అలా ఇప్పుడు మా వాళ్ళు అడగలే. మా దోస్తు గాడు ఉండేవాడు, అలా పని చేసేటాడు, వాడిని చెప్పిన ముందుగానే.
ఇప్పుడు తోలకపోతే ఇద్దరి ఆధార్ కార్డు అడుగుతారట కదా, నేను అడగలే.
నన్ను అడగలే. మా వాడు ఉన్నాడు రా సోపతి గాడు గట్లా, లేకపోతే ఇవన్నీ అడిగి నడుసు.
అబ్బా
సరే సరే కానీ ఇవన్నీ అడుగుతున్నావు, నువ్వు ఇటే పోతావు ఏందిరా?
నీ ఎవ మొగల మీద తిరుగకాలు ఆగుతుందా?
ఆ, ఆ.
పోతే పోదామని ఇది ఎత్తెట్లా అని కనుక్కుంటున్నా.
అరే పోతే పోతే కానీ పెళ్ళాలకు దొరకద్దురా, పెళ్ళాలకు దొరకద్దురా, దొరికితే తల్ల పని. నా పని ఎట్లయింది?
అందరు నిలకనే పోతానే ఏడేం చేసింది ఇంత తెలియదు గాయంత ఇకమతు లేదే.
ఆ.